ఎదవల వల్లే నువ్వు ఓడిపోయావు. ఇలా కక్ష సాధింపు చేసి పొద్దున్న లేచి చంద్రబాబు నాయుడు గారిని, మా యువనేత లోకేష్ గారిని తిట్టింది తిట్టకుండా తిట్టి, అట్లాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని తిట్టకుండా తిట్టి నాశనం చేయడం వల్లనే నువ్వు ఓడిపోయావు. నువ్వు అంటున్నావు నేను ఎందుకు ఓడిపోయానో నాకే తెలియట్లేదు, నేను ఎంతో మంచి చేశానని. 13 లక్షల కోట్ల రూపాయలు నువ్వు కేంద్రం నుంచి అప్పులు తెచ్చి కేవలం 2 లక్షల కోట్ల రూపాయలు మాత్రమే నువ్వు ప్రజలకు పంచి మిగతా 11 లక్షల కోట్ల రూపాయలు నువ్వు నొక్కేసి నువ్వు అన్యాయంగా అక్రమంగా సంపాదించి నువ్వు ఈరోజు నేనేదో ప్రజలకు మంచి చేశాను, ప్రజలకు సేవ చేశాను, ప్రజలు నన్ను మోసం చేశాను నువ్వు అంటున్నావు. నువ్వేం చెప్పావు రోజు? అయ్యా నేను మంచి చేశాను మీకు అనిపిస్తే ఓటేయండి అన్నావు. నువ్వు మంచి చేయలేదు కాబట్టి ప్రజలకు వాళ్ళు నీకు ఓటేయలా, కాబట్టి నువ్వు ఓడిపోయావు. ఈరోజు ప్రజలు అంత క్లియర్గా మ్యాండేట్ ఇచ్చినా కూడా నువ్వు ఇంటికి పోయా, నువ్వు మాకు అవసరం లేదు, ఈ రాష్ట్రానికి నీకు ఏ సంబంధం లేదు, నువ్వు ఇంటికి పో అని చెప్పితే కూడా నువ్వు మళ్ళా ప్రజల మధ్యకి వచ్చి ప్రజలు నాకు మోసం చేశానని మాట్లాడుతున్నావే, నీకు కొంచెమైనా సిగ్గుందా? ఒక్కసారి ఆలోచించుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు మీరు. మూడో పాయింట్, నేను పెద్ద కడపరెడ్డిని, పులివెందుల పులిని, చించుతా పొడుస్తా అని మాట్లాడి నువ్వు నీ చుట్టుపక్కల మంది మాదిరంతా ఈరోజు 11 సీట్లు నీకు వచ్చాయి. కనీసము అసెంబ్లీకి పోయే సత్తా నీ దగ్గర లేదు. ఆ రోజు 75 ఏళ్ల వయసులో మా చంద్రబాబు నాయుడు గారు 20 మంది శాసనసభ్యులు ఉంటే కూడా అసెంబ్లీకి పోయి కూర్చొని ప్రతి ఇష్యూ మీద నిలదీసి మాట్లాడారు. ఆయన్ను, ఆయన కుటుంబాన్ని, అట్లాగే పార్టీ నాయకులను, అక్కడ ప్రతిపక్ష ఎమ్మెల్యేలను మీరు ఎంత ఇబ్బందులు పెట్టినా, ఎంత వారి మీద దాన్ని ఏమంటారు చెడుగా ఆరోపణలు చేసినా, ఎంత మీరు వాళ్ళను ఏడిపించినా అసెంబ్లీలో వాళ్ళు ఏమాత్రం భయపడలా. అది మొగతనం అంటే జగన్మోహన్ రెడ్డి, అది మొగతనం అంటే. చంద్రబాబు నాయుడు మొగతనం స్టేట్ కాదు, సెంట్రల్ కాదు, ఇంటర్నేషనల్లో మొగతనం అయింది. ఈ రోజు నీకు 11 సీట్లు వచ్చాయి. నీకు దమ్ముంటే నువ్వు కడప రెడ్డి అయితే పో అసెంబ్లీకి పో, మొగోడు అయితే ప్రజల కోసం మాట్లాడు. అంతేగాని నువ్వేం చెప్పావు? నీ ఎమ్మెల్యేలను, నీ ఎక్స్ఎమ్మెల్యేలు అందరినీ పెట్టుకొని ఒక మీటింగ్ పెట్టావు. అయ్యా మనకు 11 సీట్లే వచ్చాయి, మనం అసెంబ్లీలో మాట్లాడలేవు అని మాట్లాడుతున్నావు. నిన్నెవడు గొంతునక్కట్లా. నువ్వు అసెంబ్లీకి పో, నువ్వు అసెంబ్లీకి పోయి ట్రై చేయి, నువ్వు మాట్లాడు, ప్రజా సమస్యలు మరీ వినిపించు. అప్పుడు ఏదైనా నీకు వాళ్ళు మైకు పోతేనో లేకపోతే నిన్ను ఇబ్బంది పెడితే ప్రజలు గమనిస్తాను, ప్రజలే బుద్ధి చెప్తారు. అంతేగాని నువ్వు ముందే లెక్కేసుకొని నాకు 11 సీట్లే వచ్చాయి, నన్ను అసెంబ్లీలో మాట్లాడలేరు, నన్ను ఇబ్బంది పెడతారని నువ్వే మాట్లాడుతున్నావంటే ఇదంతా కూడా కుట్రపూరితంగా నువ్వు ప్రజలు తప్పుదోవ పట్టిస్తున్నావు. ఈ రోజు నేను చెప్తున్నావు, నువ్వు నీకు దమ్ముంటే, నువ్వు మోగోడు అయితే, నువ్వు కడపరెడ్డివి అయితే దా అసెంబ్లీకి రా, 11 సీట్లు ఇచ్చింది ఎందుకు? నువ్వు నిన్ను అసెంబ్లీకి రమ్మని, నువ్వు ప్రజల పక్షాన్ని పోరాడు, ప్రభుత్వాన్ని నిలది. నీ అంత పెద్ద శాసనసభలో అన్ని టీవీలు ఉండగా నిన్నెవరైనా ఇబ్బంది పెడతారా? నిన్నెవరైనా ఏమన్నా చెప్పగలరా? ఎందుకు నువ్వు భయపడుతున్నావు? నీ దగ్గర కడప మొగతనం ఎక్కడుంది? నేను పులివెందుల పులిని ఎట్టంటారు? కాబట్టి ఇప్పటికైనా చెప్తున్నా, మీరు ఈ రోజుకైనా వైకాపా నాయకులందరికీ ఈ రోజు హెచ్చరిస్తున్నాం, మేము హెచ్చరిస్తున్నాం తెలుగుదేశం నాయకులము, మేము మీకు భయపడే వాళ్ళం కాదు. మీరు అధికారంలో ఉండి పోలీసు మొత్తాన్ని మా మీద ఉపయోగించినప్పుడే మేము భయపడలా. ఈ రోజు ఈ హెచ్చరికలు భయపడే వాళ్ళు ఎవడు ఇక్కడ ఎవడు లేడు. ఇక్కడ మేము దేనికైనా సిద్ధమే. నువ్వు అంటున్నావు ఈ రోజు హెచ్చరిక జారీ చేస్తున్నా, మేము కూడా దానికి రిప్లై ఇస్తాం అంటున్నావు. నువ్వు ఏమైనా చెయ్యి, నువ్వు ఎంతమంది తెలుసరా నీ కార్యకర్తల్ని, లేకపోతే నీ వెనక ఉన్న గుండాలను, ఏడెవడు భయపడేవాడు లేడని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. కడప జిల్లా నుంచి హెచ్చరిస్తున్నాం. నువ్వు నెల్లూరు పోయి మాట్లాడినా మేము కడపలో కూర్చొని మాట్లాడుతున్నాం. నువ్వు దమ్ముంటారా? లేదు దమ్ముంటే శాసనసభ పో, నువ్వు ఎక్కడైనా సిద్ధమే. మాకు పోలీసులతో పనిలే, పోలీసు వ్యవస్థ అవసరంలా మాకు, మా దగ్గర దమ్మధైర్యం ఉంది. నువ్వు కడప రెడ్డి అయితే రాకుండా. అట్లాగే ఏపీఎండిసిలో గత 5 సంవత్సరాల్లో 2500 కోట్ల అవినీతి జరిగింది. ఆయన దగ్గరున్న ఒక సామంతరాజు, జగన్ దగ్గరున్న ఒక సామంతరాజు ఈ ప్రాంతానికి నేనే అధిపతిని చలాయిస్తూ ఆయన ఒక కంపెనీని అడ్డం పెట్టుకుని మేలు రకం ఖనిజాన్ని, మళ్ళా చెప్తున్నా, మేలు రకం ఖనిజాన్ని, ఏ గ్రేడ్ ఖనిజాన్ని సి గ్రేడ్గా చూపించి లెక్కల్లో పూర్తిగా వేల లక్షల టన్నుల ఖనిజాన్ని ఏపీఎండిసి ద్వారా మంగంపేట నుంచి తరలించుకుపోయి బయట దేశాలకు అమ్మారు. ఇది వాస్తవం, ఇది వాస్తవం. దీంట్లో ఇప్పుడు డైరెక్టర్గా ఉన్న వెంకటరెడ్డి, గనుల శాఖ డైరెక్టర్గా ఉన్న వెంకటరెడ్డి, అతను ఈ ప్రాంతానికే సంబంధించిన వ్యక్తి. అతను పూర్తిగా జగన్ ప్రభుత్వానికి లోబడి పూర్తిగా వాళ్ళ దగ్గర అవినీతికి లోనై వాళ్ళ దగ్గర కోటాను కోటి డబ్బులు తీసుకొని ఆ వెంకటరెడ్డి సర్వనాశనం చేశాడు ఏపీఎండిసి. గనుల శాఖనే సర్వనాశనం చేసిన వ్యక్తి వెంకటరెడ్డి. ఆ వ్యక్తిని ఉపయోగించుకుని 2500 కోట్ల రూపాయలు ఒక సామంతరాజు దాంట్లో కొట్టేశాడు. అది పూర్తిగా బయటకు రావాల్సిన అవసరం ఉంది. మేము ఒక రాష్ట్ర అధికార ప్రతినిధిగా మా ప్రభుత్వాన్ని కూడా మేము సవినయంగా వేడుకుంటున్నాం. ఏపీఎండిసిలో జరిగిన అవినీతిని బయటికి తీస్తే చాలా మంది పెద్ద తలకాయలు బయటకు వస్తాయి. ఈ వెంకటరెడ్డి ఎవడైతే ఈ దురాగతం ఉన్నాడో, ఇది ఎంత అన్యాయం చేశాడో రాష్ట్రానికి, ఈ ప్రభుత్వానికి, ఇతను పూర్తిగా వందల కోట్ల రూపాయలు నొక్కేశాడు. ఇతను బయటికి రావాల్సిన అవసరం ఉంది. అట్లాగే సామంతరాజు బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఇంకో మాట చెప్తున్నాం, ఇక్కడే కాదు, ఏపీఎండిసీనే కాదు, ఈ రాష్ట్రంలో ఎక్కడ గ్రానైట్ క్వారీ ఉన్నా, ఎక్కడ మట్టి క్వారీ ఉన్నా, ఎక్కడ ఇసుక క్వారీ ఉన్నా పూర్తిగా ఒక సామంతరాజు తన చేతుల్లో పెట్టుకుని తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఎక్కడా పక్కన పెట్టేసి ఎవరిని పట్టించుకోకుండా ఎవరైతే ఆ గ్రానైట్ క్వారీ కానీ ఆ మట్టి క్వారీ కానీ ఓనర్ ఉన్నారో వాళ్ళ దగ్గర 1/3, మళ్ళీ చెప్తున్నాం 35% పర్సెంటేజ్ వాళ్ళ దగ్గర రాయించుకునే అగ్రిమెంట్లు మరి ఆ రోజు డబ్బులు సంపాదించిన వ్యక్తులు వీళ్ళు అన్యాయంగా అధర్మంగా అందరిని ఇబ్బంది పెట్టారు. అవన్నీ కూడా బయటకు రావాల్సిన అవసరం ఉంది. ఒక్క ఏపీఎండిసీ కాదు, స్టేట్ మొత్తం కూడా బయటకు రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మేము కోరుతున్నాం, ఈ ఎంక్వైరీ జరగాలి. ఈ సామంతరాజులో ఈ వెంకటరెడ్డిని జైలు పంపించేంత వరకు కూడా వదలద్దు కూడా ఈ సందర్భంగా మేము.